అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. అయితే ఈ వీడియోలోనండి చామదుంపల ఆవకూర, చామదుంపల ఆవు పెట్టిన కూర అనమాట అండి. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి విషయానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరిక ఆలస్యం ఎందుకండి, ఆ కూరకి కావలసిన పదార్థాలు అది ఎలా తయారు చేసుకోవాలో దాంట్లోకి వెళ్ళిపోదామండి. నేను చామ దుంపల్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసానండి, మట్టి అది పోయింది. ఇది పావు కిలో దుంపలు అనమాట అండి. దీంట్లోకి ఇలాగ ఇగో చూసారండి, ఇలా ములిగింది, మీకు కనపడుతోంది కదా. ఇలా పోసాను. ఇలా పోసిన తర్వాత ఈ కుక్కర్ మూత పెట్టేసుకుని మన చామ దుంపలు తెలుస్తాయి మంచి దుంపలు అవునా కాదని, తప్పనిసరిగా 3-4 విజిల్స్ని తెచ్చుకోవాలండి. మరీ హైలో పెట్టుకోకండి, సమానంగా పెట్టుకొని 3-4 విజిల్స్ వస్తే కనుకను దుంపలు చక్కగా ఉడుకుతాయన్నమాట అండి. ఇగో నేను చూపించే మంట ప్రకారంగా ఇగో చూశారు కదండి, ఇలా పెట్టాను. 4 విజిల్స్ వచ్చాక కట్టేస్తానండి. కట్టేసిన తర్వాత తొక్క అది తీయటం ఏమిటనేది తర్వాత చూపిస్తాను. అయితే దీనికి కావలసిన పదార్థాల్లోండి ఆవు అనేటువంటిది కావాలి. ఆవు పొడైనా వేసుకోవచ్చండి, లేదా మనం ఇన్ని ఆవాలు తీసుకుని ఒక 2 చెంచాల ఆవాలు తీసుకుని శుభ్రంగా కడిగేసి దాన్ని మిక్సీ పట్టుకుని మెత్తగా ముద్దగా చేసుకోవాలండి. అలా చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఈ స్పూనుడు ఆవు పొడి అయితే కరెక్ట్గా సరిపడుతుంది. ఇప్పుడు మీకు ఆవు పొడి కనపడింది కదండి, ఇలాంటి ఆవు పొడి ఈ స్పూన్ సరిపడుతుంది. అయితే దీనికి చింతపండు అనేటువంటిది ఇంత నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకోవాలండి, చిక్కగా రసం తీసుకోవాలి. నేనైతే అండి ఇది రసం తీసుకోకుండా నా దగ్గర చింతపండు గుజ్జు తయారు చేసుకున్నది ఉన్నది కాబట్టి నేను చూసుకొని ఇంకోండి ఈ ఈ స్పూన్ ఇలా వేస్తాను. వేస్తే కరెక్ట్గా సరిపడుతుంది నాకు ఇప్పుడు నేను చెప్పే కూరకి. కాబట్టి అదనమాట అండి. ఇక తగినంత ఉప్పు అండి. తగినంత ఉప్పు అంటే ఇంత ఉప్పు పడుతుందా అంటే కొంచెం తీసేసి ఈ వేసాక తక్కువ అవుతుంది అనిపిస్తే కొద్దిగా కలుపుకోవచ్చండి. 4 పచ్చిమిరపకాయలండి, 4 పచ్చిమిరపకాయలు, 2 కరివేపాకు రొబ్బలు. ఇక కారం అత్తుకోవడానికండి నేను వేపుడు కారం చేసుకుంటాను కదండి, ఇగో ఈ స్పూన్తో ఇలాగ కారం వేస్తానన్నమాట అండి. ఇక శనగపప్పు, మినపప్పునండి. ఈ మినపప్పు పోపు కటకటలాడుతూ ఉంటే బాగుంటుందండి. ఈ స్పూన్ తోటి ఇలాగా 2 స్పూన్లు మినపప్పు వేస్తానండి. అలాగే ఇలాగా 2 స్పూన్లు శనగపప్పు వేసుకుంటానండి. వేసుకున్నాక ఒక అర టీ స్పూను ఆవాలు ఇలాగా వేస్తానన్నమాట అండి. వేసాక ఇష్టం అవుతే కొద్దిగా జీలకర్ర వేసుకుంటారు, మేము ఇంకా జీలకర్ర అనేది వేయమన్నమాట అండి. తర్వాత ఇంగు అనేది వేస్తాము. ఈ ఇంగు అనేటువంటిది కొద్దిగా ఇంతలాగా పావు టీ స్పూన్కి కొంచెం తక్కువగా ఇలా పొడి జల్లేసుకుంటాము, సరిపడుతుంది. ఇప్పుడు చిటికెడు పసుపు, అంటే మనము ఈ కూర వండేటప్పుడు పసుపు చిటికెడు పసుపు వేసేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఇవన్నమాట అండి. ఇప్పుడు చామదుంపలు ఉడికిపోయాక దీన్ని తొక్క తీసేసిన తర్వాత తయారు చేసేదాన్ని చూపిస్తాను. అయితే అండి నేను చెంచాడు ఆవు పొడి అని చెప్పాను కదండి. ఆ ఆవు పొడికండి ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళు పోసుకును, లేకపోతే చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇగో ఇలా వేసేసి ఇగో ఈ పొడి అయితే కరెక్ట్గా సరిపడుతుంది. తర్వాత ఈ చింతపండు గుజ్జును కూడా ఇలా వేసేస్తున్నాను చూడండి. అదిగో ఇంకొంచెం వేసుకుంటే సరిపడుతుంది. ఇప్పుడు ఇది కమ్మగా ఉంటుంది. నేను చెప్పే పాలు ఏమిటంటే పావు కిలో చామదుంపలకి ముగ్గురు మనుషులకి పుష్కలంగా వస్తుందన్నమాట అండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుని కలిపేసుకున్నాం అనుకోండి. కొద్దిగా నీళ్ళు పోసేసుకుని ఇలాగా ఇది కలిగి చక్కగా ఇలాగ చెంచాతోటి కలిపేద్దామండి. ఇలా కలిపేసి ఉంచేసుకుంటే కూర తయారు చేస్తున్నప్పుడు దీన్ని వేసేసుకోవచ్చండి. మనకి పులప తక్కువ అనిపిస్తుంది అనుకోండి, కొంచెం వేసుకోవచ్చు. అదే ఇది ఇప్పుడు కమ్మగా వస్తుంది. ఇంకొంచెం చిరుపులప తినేవాళ్ళు ఉంటే ఇగో చూసారండి నేను చెప్పిన ఇగో ఇంత వేసుకుంటే సరిపడుతుంది అన్నమాట అండి. అది చామదుంపలండి సరిగ్గా నేను పెట్టుకున్నది ఆక 4 విజిల్స్ వచ్చాక సిమ్లోకి మార్చేసి ఒక 2 నిమిషాలు ఉన్నాక కట్టేశానండి. తర్వాత విజిల్ వచ్చేసాక ఆ నీళ్ళు ఉడికి నీళ్ళు పారపోసేసి చన్నీళ్ళు పోసి ఒక నిమిషం అయ్యాక ఇలా దుంపల్ని చక్కగా తొక్కని తీసేయటం జరిగిందండి. అయితే ఈ దుంపలు ఇలా పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని నేను మా ఈ చెంచాతోటి 4 చెంచాలు నూనె వేసాను. ఈ చెంచాతోటి 4 చెంచాలు నూనె అనేది వేసుకున్నానండి. నూనె వేసుకున్నాను కదా, నూనె వేసుకున్న తర్వాత నేను మీకు చెంచా చెంచాడు అంటే నా అంజాయింపుగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది చెంచాడు ఉంటుంది ఆ కూరకి, సరిగ్గా పెద్ద చెంచాడు శనగపప్పు వేసానండి. అలాగేను పెద్ద చెంచాడు మినప్పప్పు, పెద్ద చెంచాడు అంటే ఇగో ఇంతండి, ఈ చెంచాడు ఈ మినప్పప్పు వేసాను అనమాట అండి. ఇక ఆవాలు కూడా చూపిస్తున్నానండి. ఆవాలు ఎక్కువ అక్కర్లేదు, ఇంకొక పావు టీ స్పూన్ ఉంటుంది ఆవాలు వేసాను. ఆవాలు వేసాక ఇక ఇంగు అనేది జల్లుతున్నాను చూడండి. ఇదిగోండి, ఈ ఇంగు వస్తే కూరకి చక్కగా మంచి రుచిని వస్తుంది. ఇక నేను ఎండుమిరపకాయలు వేయటం లేదండి. మాది కారం ఉంది కదా, ఆడుకున్నటువంటి వేపుడు కారం ఉంది కదా, అది ఆ కూరను బట్టి ఇలాగ ఇంత స్పూన్లు వేస్తాను. 4 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇదిగో 2 కరివేపాకు రొబ్బలు కడిగేసి ఒత్తుకుని ఇలా పెట్టానన్నమాట. ఇక ఆవాలు చింతపండు వేసింది ఇలా కలిపేసి ఉంచుకున్నాను. చిటికెడు పసుపు వేసాను. ఇందులోకి తగినంత ఉప్పు కూడా ఇలా వేసేస్తున్నానండి. వేసేసి దీన్ని ఒకసారి ఇలాగా కలిపేస్తాను. ఇక పోపు అనేటువంటిది కలుపుతున్నాను చూడండి. ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. ఈ మాట ఈ కూరని చూపించాం కాబట్టి చామ పులుసు అనేటువంటిది అన్నింట్లలోనూ ఉల్లిపాయలు టమోటాలు అలా వేసేస్తూ ఉంటారండి. దేని రుచికి దానికే కావాలంటే కనుకను కొన్నింటికి టమోటా వేస్తే దాని రుచి చాలా బాగుంటుంది, కొన్నింటికి వేయకూడదండి. చామ పులుసుకు కూడా ఉత్తి చామదుంపలతోటే చక్క పులుసు అనేది పెట్టుకుంటే బాగుంటుంది. అందులో కొంతమంది ఉల్లిపాయ వేసుకుంటారు, నీరుల్లిపాయ, అది వాళ్ళ ఇష్టము. ఇంకా టమోటా అది అనేటువంటిది బాగుండదండి, టమోటా ఫ్లేవర్ వచ్చేస్తుంది, మరి చామ తింటున్నట్టు ఉండదు కదండి. కాబట్టి మనం కొన్నింట్లలో టమోటా వేసుకోవడం వల్ల ఎంతో రుచిని కలిగిస్తూ ఉంటుంది. అది దేనికి బాగుంటుందో దానికే వేసుకుంటూ ఉండాలి. ఈ పోపు వేగుతోందండి. ఈ పోపు వేగిన తర్వాత ఈ చింతపండు గుజ్జు అది వేసేసి చామదుంపలు వేసేసి అప్పుడేమో చక్కగా ఒక్క నిమిషం ఉంచేసి కట్టేస్తానన్నమాట అండి. మీకు మంచి మంచి విషయాలు పిల్లలకి అది కూడా అండి. వాళ్ళకి రాత్రి వేళ ఇప్పటి నుంచి చిన్నపిల్లలకి టిఫిన్ల కంటే అన్నమే పెడితే మంచిదండి. 7:30 ఆ ప్రాంతానికి చక్కగా అంత కూర అన్నం పెట్టేసో, చారు చుక్క పోసి మజ్జిగ చుక్క పోసి అలా అన్నం పెట్టడం వల్ల పిల్లలకి చక్కగా ఆరోగ్యాన్ని చేకూర్చుతుందండి. టిఫిన్లు అంత మంచిది కాదు చిన్నపిల్లలకి. అది ఇదిగోండి పోపు ఇలా వస్తుంది కదా. ఇప్పుడు నేను ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసాను, దోరగా వస్తుంది. ఇంకా కరివేపాకు కూడా వేసేసాను. పోపు దోరగా ఉంటేనే బాగుంటుందండి.
పచ్చిమిరపకాయ ముక్కలు కూడా దీంట్లో వడలాలండి, అప్పుడు ఆ పచ్చి వాసన అనేటువంటిది పోతుంది. ఇగో చూసారా? ఇప్పుడు ఈ గుజ్జును కూడా ఇందులోకి వేసేస్తున్నాను. గుజ్జును వేసేసాను కదా. ఇప్పుడు అండి కారం కూడా వేసేస్తున్నాను ఇందులోకి. ఇదిగో ఇప్పుడు ఈ చామదుంపలు ఇందులోకి వేసేయండి. వేసేసి ఈ గరిటెతోటి ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఇలా అనేసుకోవడమేనండి. ఇదిగోండి, మనం వేరే కట్ చేయక్కర్లేదు. ఇదిగోండి, ఈ పులుసు ఇదంతా కూడా దీనికి అంటుతుందన్నమాట. చూశారు కదా, కొంచెం ఎగిరాక చూపిస్తాను. ఇగో చూసారండి, ఇలా దగ్గరికి వచ్చేసింది. ఇక జిగురు కూడా అంటే కొంచెం జిగురు ఉంటుందండి. ఎక్కువ నూనె పోసుకుంటే కనుకనే ఇలా వస్తుంది కూర. ఇగో ఎంత రుచిగా ఉంటుందోనండి వేడివేడి అన్నంలోకి సెలవు రోజుల్లో ఇలా చేసుకుని పప్పు పులుసు అది పెట్టుకొని చక్కగా కాంబినేషన్ పప్పు పులుసు చాలా బాగుంటుందండి. ఈ కూర ఒకసారి వండుకు తింటే ఎంత బాగుంటుందోనండి. మాది కొంచెం చింతపండు నలుపు మూలని ఈ కలర్ ఉంది కానండి, అంటే మాది నిరుడు చింతపండు మూలని. అదే కొత్త చింతపండు అయితే ఇంకొంచెం కలర్ బాగా కనపడుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, చామదుంప ఇంకా దాన్ని ఏమంటారు, ఆవ పిండి వేసి వండినటువంటి కూర. మీరు కూడా ఈ కూరని తయారు చేసుకుని ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుంటే ఏ 15 రోజులకో ఆదివారం పూట పొద్దున వేళ మసాలాలు అవి లేకుండా ఇలాంటి కూరలు తినండి. సాయంకాలం వేళ బిర్యానీలు ఏవో ఒకటి చేసుకుంటూ ఉంటారు. అదనమాట. లేకపోతే బయటికి వెళ్ళడాలు అవి చేస్తూ ఉంటారు. సెలవు రోజుల్లో ఇలాంటి వెరైటీగా ఒక్కొక్క సెలవుకి ఒక్కొక్క రకం వెరైటీ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మరి అర్థమైంది కదండి. మీరు కూడా తయారు చేసుకుని కామెంట్స్లో నాకు తెలియజెప్పండి. మీరందరూ కూడా లైక్ చేయండి, లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. అలాగే షేరింగ్ కూడా చేయండి, ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.